Hi friends, welcome to my journey. ప్రాచీన శిల్పకళా వైభవానికి నిలువెత్తు నిదర్శనమైన yellora గుహలను ఈరోజు మనం సందర్శించబోతున్నాం. Maharastra లోని ఔరంగాబాద్ నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఈ గుహలు ఉన్నాయి. ఈ గుహలు దాదాపుగా రెండు కిలోమీటర్ల పొడవున విస్తరించి ఉన్నాయి. ఈ గుహల నిర్మాణం క్రీస్తు శకం ఆరో శతాబ్దం నుండి పదో శతాబ్దం మధ్య సాగిందని చరిత్రకారుల అభిప్రాయం. ఈ గుహలు చాళుక్యులు, రాష్ట్రకూటులు, యాదవుల కాలంలో నిర్మించినట్లు ఆధారాలున్నాయి. ఈ గుహలు మూడు మత వ్యవస్థల సమ్మేళనం అనగా బౌద్ధ మతం, హిందూ మతం, జైన మతం ఫలితంగా రూపొందాయి. ఇక్కడ మొత్తం ముప్పై నాలుగు గుహలున్నాయి. ఒకటి నుండి పన్నెండవ గుహ వరకు బౌద్ధ మతానికి చెందినవి. ఈ గుహల్లో చైత్యాలు, విహారాలు, బోధిసత్వ విగ్రహాలు కనిపిస్తాయి. పదవ నంబర్ గుహ విశాలమైన ప్రార్థనా మందిరంతో ఎంతో ప్రత్యేకంగా నిలుస్తుంది.
हेलो, मैं मैं sir video call कर waterfall.
పదమూడవ గుహ నుండి ఇరవై తొమ్మిదవ గుహ వరకు హిందూ మతానికి చెందినవి. వీటిలో అత్యంత ప్రసిద్ధమైనది kailashnath గుహ, అది పదహారవ గుహ. కైలాసంలోని మహాశివుడి మందిరంతో ఈ గుహను పోల్చుతారు. గోడలపై, స్తంభాలపై రామాయణ, మహాభారత గాథలకు చెందిన శిల్పాలు అద్భుతంగా ఉంటాయి. ఈ గుహని సందర్శించగానే మనసు సంభ్రమాశ్చర్యాలకు లోనవుతుందంటే అతిశయోక్తి లేదు. ఈ kailashnath ఆలయాన్ని యునెస్కో వారు పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో ప్రపంచ వారసత్వ ప్రదేశాల జాబితాల్లో చేర్చడం జరిగింది. భారత ప్రభుత్వం మనం ఉపయోగించే ఇరవై రూపాయల నోటుపై ఈ ఆలయాన్ని ముద్రించడం జరిగింది. ముప్పై నుండి ముప్పై నాలుగు గుహల వరకు జైన మతానికి చెందినవి. వీటిలో ఇంద్రసభ గుహగా పిలువబడుతున్న ముప్పై రెండవ గుహ ఎంతో ప్రఖ్యాతిగాంచింది. ఇందులోని శిల్పకళ, ధర్మసభ రూపకల్పన, జైన తీర్థంకరుల విగ్రహాలు ఆనాటి శిల్పకళా నైపుణ్యానికి నిదర్శనంగా కనిపిస్తాయి. ఈ గుహ రెండంతస్తులతో ఉంటుంది. ఈ గుహ పైన జైన మత స్థాపకుడైన మహావీరుని విగ్రహం ఉంది.
Yellora గుహలు అంటే కళా విలాసం మరియు భారతీయ ఆధ్యాత్మికతకు నిలువెత్తు నిదర్శనం. Yellora గుహల ప్రత్యేకత ఏమిటంటే ఒక మతానికి మాత్రమే కాకుండా మూడు మతాలకు చెందిన గుహల సముదాయంగా ఉండటం. ఇక్కడ అన్ని గుహలు చూడలేని వారు అత్యంత ముఖ్యమైన గుహలైన ఐదు, పది, పదిహేను, పదహారు, ఇరవై ఒకటి, ఇరవై తొమ్మిది, ముప్పై రెండు గుహలను చూడటం మాత్రం మర్చిపోకండి. మీకు కూడా అవకాశం ఉంటే తప్పకుండా Yellora గుహలు సందర్శించండి. ప్రాచీన భారతీయ శిల్పకళా నైపుణ్యం చూసి ఆనందించండి. భారతదేశ గొప్పదనాన్ని అందరికీ తెలియజేసే ప్రయత్నం చేయండి. మరొక మంచి ప్రదేశంతో కలుద్దాం. Thank you.